టీటీడీలో నెయ్యి సప్లై విషయంలో అవకతవకలు జరిగి తక్కువ రేటుకు రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి మూడు వందల ఎనభై రూపాయలకు కేజీ నెయ్యి ఇవ్వడం, అలాగే వెయ్యి రూపాయలు నైవేద్యం నెయ్యి తీసుకోవడం కేజీ కేజీ దానికి దానికి అంత తేడా ఎందుకుంది అని గత పాలకులు ఆలోచించకుండా నెయ్యిని సప్లై కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆ నెయ్యిలో కొన్ని అవశేషాలు కలుస్తున్నాయని చెప్పేసి అది అపవిత్రమైంది, అపచారం చేశారని చెప్పేసి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు నిరసనలు వెల్లువెత్తాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు గతంలో చాలా సందర్భాల్లో చాలా మీటింగుల్లో కూడా ఆయన తెలియజేయడం జరిగింది. తిరుమల చాలా అపచారాలకు గురవుతూ ఉంది, మేల్కోండి అని చెప్పేసి గత పాలకులను హెచ్చరించడం జరిగింది. గతంలో భూమన కరుణాకర్ రెడ్డి అలాగే వైవి సుబ్బారెడ్డి గారు ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా ఉన్నప్పుడు చాలా చాలా అపచారాలు జరిగాయి. ఈరోజు పేపర్లో చూసినట్లయితే మూడు లక్షల అరవై వేల టికెట్లు ఓన్లీ విఐపి బ్రేక్ టికెట్లు ఒక్క ఒక్క టీటీడీలోనే ఇచ్చారు అంటే దాన్ని ఏ విధంగా అనుకోవాలి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మేము ఈరోజు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏ పాపము ఎరక్కపోయినా ఆయన గత పాలకులను హెచ్చరించినా కూడా మేల్కొనక వాళ్ళు చేసిన ఒక అపచారానికి ఈరోజు మా అధ్యక్షులు ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈరోజు ఆయన ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టడం జరిగింది. దానికి సంఘీభావంగా కదిరి జనసేన పార్టీ తరఫున ఈరోజు చేస్తున్న ఈ దీక్షకు బీజేపీ, టీడీపీ, అలాగే ధార్మిక సంస్థలు, అలాగే కుల సంఘాలు అందరూ మద్దతు తెలియజేస్తున్నారు. ఈరోజు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కేవలం ఒక హిందూ మతం గురించే మాట్లాడట్లేదు, ప్రతి ఒక్క మతాన్ని, కులాన్ని, ప్రాంతాన్ని అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మా మూల సిద్ధాంతమైన అన్ని మతాలను సమభావంతో గౌరవించాలనే ఉద్దేశంతో ఈరోజు ఆయన మత స్వేచ్ఛకు ఏమాత్రం భంగం కలిగినా, ఏ మతానికి భంగం కలిగినా ఆ మతంలో ఆ మతాన్ని గురించి ఎవరైతే భంగపరిచినారో వాళ్ళ గురించి ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి ఆయన్ను కేవలం హిందూ మతానికి మాత్రమే పరిమితం చేయకోకుండా ఈరోజు ప్రజలందరూ ఆయన్ను చూడాలని చెప్పేసి కదిరి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఏదైతే లడ్డు ఉందో ఈ లడ్డు అత్యంత పవిత్రమైన లడ్డు. ఎందుకంటే ప్రపంచంలో కోట్లాది మంది భక్తులు ఈరోజు లడ్డు గురించి మాట్లాడుకుంటున్నారు అంటే ఈరోజు ఆ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు గురించి ఎంత ప్రాశస్త్యం ఉందో ఈరోజు గమనించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈరోజు ఆ లడ్డు దాంట్లో రిపోర్టు వచ్చినప్పటికీ కూడా ఈ గత పాలకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాట్లాడుతున్నాడు మొన్న ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా జూలై పదిహేడవ తారీఖు ఈ ల్యాబ్కు రిపోర్టు పంపించారు, ఆ తర్వాత ఇరవై మూడో తేదీ ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది, దాంట్లో అవశేషాలు ఉన్నాయి అని తెలియజేస్తున్నారు. ఆ జూలై నుంచి ఇంతవరకు ఏం చేశారు మీరు అని చెప్పి తెలియజేసుకుంటున్నారు. ఆ దాని గురించి మేము చెప్తున్నాం, అయ్యా గత పాలకులు మీరే జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన వైవి సుబ్బారెడ్డి గారే నెయ్యి కాంట్రాక్ట్ ఇచ్చింది, దాన్ని ఇంతవరకు వేరే వాళ్ళకు మార్చలేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఆ నెయ్యిలో గతంలో కూడా నెయ్యి నాణ్యత తగ్గింది, లడ్డు నాణ్యత తగ్గింది, దానికి నెయ్యే కారణం అని చెప్పేసి ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది. దాన్ని మీరు రిపోర్టును ఏమాత్రం ఖండించకుండా, అలాగే దాంట్లో జరిగిన అవకతవకలను ఖండించకుండా, తప్పు జరిగిపోయింది మా వల్ల ఏదో నాకు తెలియకోకుండా జరిగిపోయింది అని చెప్పేసి దాన్ని కూడా ఖండించుకోకుండా ఈరోజు నిస్సిగ్గుగా నిర్లజ్జంగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తూ కేవలం డైవర్ట్ పాలిటిక్స్ అని చెప్పేసి కేవలం దాని మీదే మీరు మాట్లాడుతున్నారు. మీరు కానీ, మీ శాసనసభ్యులు కానీ, మీ మాజీ శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ యథేచ్ఛగా ఉల్లంఘనలు చేశారు. కాబట్టి మీకు ఆ దేవదేవుడు మంచి బుద్ధిని ప్రసాదిస్తూ మీకు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ముఖ్యమంత్రి గారు సిట్టును ఏర్పాటు చేశారు, దాన్ని జనసేన పార్టీ తరఫున మేము స్వాగతిస్తున్నాం. అలాగే అలాగే మా అధ్యక్షులు డిమాండ్ చేసినట్లు దేశవ్యాప్తంగా సనాతన ధర్మము అనే ఒక ట్రస్టును పెట్టి దాన్ని అన్ని గుడులకు ఒక బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పేసి మా అధ్యక్షుడు ఏదైతే డిమాండ్ చేస్తున్నాడో దాన్ని ఒక్కసారి బీజేపీ పెద్దలు, ఎన్డీఏ కూటమి సభ్యులు దాన్ని పరిశీలించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మా అధ్యక్షునికి మద్దతు తెలియజేయడానికి ఇక్కడ ముస్లిం వాళ్ళు కూడా వచ్చారు. మా అధ్యక్షుడు కేవలం హిందూకు మాత్రమే పరిమితం కాలేదు. ఈరోజు ముస్లింలు వచ్చారు, క్రిస్టియన్స్ వచ్చారు, ఇక్కడ మాట్లాడారు, వాళ్ళు మా అధ్యక్షునికి మద్దతుగా మాట్లాడినారు. దానికి మేము చాలా సంతోషపడుతున్నాం. ఇక్కడికి విచ్చేసిన బీజేపీ వాళ్ళకి కానీ, టీడీపీ వాళ్ళకి కానీ, అలాగే ధార్మిక సంస్థల వాళ్ళకందరికీ మేము, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు, ప్రింట్ మీడియా వాళ్ళకు అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం.